హాయ్ అండి, welcome back to my channel cooking for you 99. ఈరోజు వీడియోలో టేస్టీగా గ్రీన్ చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. చికెన్ కర్రీని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కర్రీ కోసం ముందుగా ఒక బౌల్లో హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకోవాలి. ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే సాల్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇందులోనే ఒక 1 table spoon red chilli powder వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు కర్డ్ వేసుకోవాలి. ఇలా కర్డ్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 30 మినిట్స్ వరకు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని హ్యాండ్ఫుల్గా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే హ్యాండ్ఫుల్గా పుదీనా వేసుకోవాలి. ఇందులో ఒక 2-3 గ్రీన్ చిల్లీ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే 1 ఇంచు అల్లం వేసుకోవాలి. అలాగే ఒక 7 to 8 వరకు వెల్లుల్లి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. ఇందులో ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బౌల్లోకి వేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 3 to 4 table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే హోల్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. వీటిని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఈ ఆనియన్ని ఒక 1 మినిట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 1 table spoon red chilli powder వేసుకోవాలి. సాల్టు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. గ్రీన్ పేస్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని 1 కప్పు వరకు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మరొక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూడండి, కర్రీ బాగా కుక్ అయింది. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. అలాగే కొంచెం కసూరి మేతి క్రష్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. 2 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే టేస్టీ టేస్టీగా గ్రీన్ చికెన్ కర్రీ రెడీ. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అంతే అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.